నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం. నర్సీపట్నం నియోజకవర్గంలోని పలు గ్రామాలకు సాగునీరు అందిస్తోన్న రావణపల్లి రిజర్వాయర్కు రాబోయే రోజుల్లో పోలవరం ఎడమ కాలువ నుంచి నీరు తీసుకురావడంపై స్పీకర్ అయ్యన్న పాత్రుడు చర్యలు తీసుకుంటున్నారని టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ పేర్కొన్నారు. నర్సీపట్నంలోని 3, 4వ, 5వ వార్డుల్లో సీసీ రోడ్లు, కల్వర్టులు, కాలువల అభివృద్ధి పనులకు కౌన్సిలర్ చింతకాయల పద్మావతి విజయ్ శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో మహిళలు హారతులతో ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో 3వ వార్డు టీడీపీ నాయకులు మర్ర అప్పలరాజు, వెంకట రిషికుమార్, 4వ వార్డు నాయకులు దాడి శ్రీను, కొల్లాన పరదేశి నాయుడు, 5వ వార్డు ఇన్ఛార్జ్ శ్రీకాంత్ బాబురావు తదితర వార్డు కౌన్సిలర్లు, టీడీపీ నాయకులు, మహిళలు, స్థానిక ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు 3వ వార్డు, 4వ వార్డు, 5వ వార్డు మూడు కలిపి సుమారుగా మనకి 60 లక్షల వరకు కూడా వర్కులు అయ్యన్న పాత్రుడు గారు ఇవ్వడం జరిగిందండి. అయితే ఈ వార్డులన్నీ కూడా తాతల కాలం నుంచి కూడా అందరూ కూడా వెన్నుముక్కలా నిలిచే వార్డులు కాబట్టి మేము ముఖ్యంగా ఏంటంటే ముందు చిన్న చిన్న సమస్యలు అంటే ఏది మీరు నర్సీపట్నంలో ఎక్కడ చూసినా కానీ మెయిన్ అభివృద్ధి పనులు ఏమైనా జరిగాయంటే అది అయ్యన్న పాత్రుడు గారి హయాంలో జరిగింది. కాబట్టి ఈ 55 లక్షలకు కూడా సంబంధించి సుమారుగా మనం అంటే దగ్గర దగ్గర 60 లక్షల దాకా వస్తుంది. సంబంధించి రోడ్లన్నీ కూడా ఓపెన్ చేసుకుంటూ వెళ్తూ దాంతోపాటు కార్యక్రమం ఏం పెట్టుకున్నామంటే అక్కడ ఎవరైతే ఆపుతున్నారో ఆ వీధుల్లోని వాళ్ళని నేను సమస్యలు అడుగుతున్నాను. సమస్యలు అడిగినప్పుడు ముఖాముఖిగా తెలుసుకొని వాళ్ళకి ముందు ఒక దారుణమైన పని ఏం చేశారంటే సోర్సు ఉన్నది అని అనుకొని భ్రమలోని వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లోని పైప్ లైన్లకి రోడ్లు తవ్వేశారు. ఆ పైప్ లైన్ రోడ్లు తవ్వినప్పుడు ఎన్ని మీటర్లు వదలాలి, ఆ ఎన్ని మీటర్లలో పైప్ లైన్ తవ్వాలి, తవ్విన తర్వాత ఆ ఎవరైతే పైప్ లైన్ వేస్తారో ఆయన బాధ్యత తీసుకొని ఆ రోడ్ని మూసి వెళ్ళిపోవాలి. కానీ ఆ కాంట్రాక్టర్ ఏంటంటే భయాందోళనకి గురయ్యి అంటే ఎక్కడి నుంచి డబ్బులు రావేమో, ఏమవుతుందో ఏంటో అనే భయంతో పారిపెట్టి మొత్తం రోడ్లన్నీ తవ్వేశారు. నాకు అదే అర్థం కావట్లేదు. నేను అందుకనే ఎలక్షన్ ముందు ఇదే కాలనీలో మనకి స్టేజ్ ఎట్టి అయ్యన్న పాత్రుడు గారిని పిలిచినప్పుడు ఒక మాట అన్నారు. ఏంటంటే అది నేను చెప్పిందే చేస్తాను, బల్లగుద్ది నేను ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి ఏదైనా తెచ్చుకునే సత్తా నాకు ఉందని చెప్పారు. అది నిరూపణ అయింది. ఎందుకు నిరూపణ అయింది? నేను మళ్ళీ మళ్ళీ రోజు చెప్తున్నాను, 8 నెలల్లో 20 కోట్లు తేవడం అనేది చిన్న విషయం కాదు. అది కూడా నిన్న కూడా కొన్ని కొన్ని ప్రాంతాలకు మళ్ళీ డబ్బులు రిలీజ్ అవబోతున్నాయండి. తాండవ రిజర్వేర్కి గేట్కి కన్నం పడితే 7 లక్షల రూపాయలు కూడా తేలేని పరిస్థితి ఉంది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లోని. అలాంటిది ఈరోజు ఆ గేట్లు కూడా రేపు ఇంకో 2 వారాల్లో వేసేబోతున్నాం కొత్త. అలా రావణాపల్లి రిజర్వాయర్ కూడా రావణాపల్లి రిజర్వేర్ కూడా నేను ఈరోజే చెప్పదలుచుకున్నాను. పోలవరం నుంచి వచ్చిన వాటర్ ఏదైతే ఉంటుందో చోడవరంలో లిఫ్ట్ పెట్టి ఆ లిఫ్ట్ తోటి రావణాపల్లి రిజర్వేర్ కనెక్ట్ చేసి 10,000 ఎకరాల పైన మనకు దగ్గర దగ్గరగా మన టౌన్ చుట్టూరు అంటే విలేజ్ల్లో ఉన్న 10,000 ఎకరాల పైన ఇక్కడ సాగునీరు తీసుకొచ్చి అలాగే పర్మిషన్ అడిగి ఇంకా ఎన్నో ఎకరాలకి మనం పోలవరం నీళ్లు మనకి ఎక్కడ లిఫ్ట్ చోడవరంలో పెట్టుకొని రవణాపల్లి రిజర్వేర్ కనెక్ట్ చేసి తీసుకొచ్చే బాధ్యత కూడా అయ్యన్న పాత్రుడు గారు తీసుకోబోతున్నారు. అందుకే ఒక నిమిషం, అందుకే నేను ట్యాంక్ బండ్ గురించి చెప్పాను, ఈరోజు ఇది చెప్తున్నాను. ఇవన్నీ కూడా రికార్డెడ్ అవుతున్నాయి. ఇంకో 4 ఏళ్ళలో ఎలక్షన్ వస్తుంది. 4 ఏళ్ళు అంటే 4 సంవత్సరాల తర్వాత, ఆ 4 సంవత్సరాల తర్వాత ఎలక్షన్కి ఇవన్నీ కూడా మాటలు నిరూపించుకునేకే మీ అందరి ముందుకు వస్తామని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాను. మళ్ళీ మొన్న నూకాలం పండగ మీరు చూడొచ్చు. ఎప్పుడు కూడా పండగ చేసే సత్తా ఎవడికి ఉండేది కాదు. గరగల వెనకాల కూడా మనుషులు తిరగడానికి కూడా రాత్రి వేళ ఎవరు ఉండేవారు కాదు. అలాంటిది అయ్యన్న పాత్రుడు గారు అన్నారు, మరిడం పండుగ ఎలా అయితే చేద్దామో నూకాలం పండుగ కూడా అలాగే చేద్దామని చెప్పేసి ఆ విధంగానే పండుగ చేయడం జరిగింది. అలాగే రేపు రానున్న రోజుల్లో కూడా నేను ఒకటే మాట ఇవ్వడం జరుగుతుందండి. ఏదైతే పైప్ లైన్ కొడుతున్నారో మళ్ళీ దానికి డబ్బులు శాంక్షన్ చేపిస్తున్నాం. ఆ పైప్ లైన్ కొట్టినప్పుడు ఎన్ని మీటర్లు వదలాలి, ఎంత చేయాలి అవి కూడా చేస్తూ ఇప్పుడు జనాలతో మాట్లాడుతున్నప్పుడు సమస్యలు చెప్పారు, మధ్యలో ఒక రోడ్డు చెప్పారు. ఆ రోడ్డు 2.5 నెలల్లో శాంక్షన్ చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటూ, ఈ డ్రైన్స్ కూడా నేను చూశాను. నేను ఇక్కడ వార్డు పెద్దలందరినీ నేను కోరుతుంది ఏంటంటే మీరు మొహమాట పడకుండా ముందు ఎస్టిమేషన్స్ వేయించాలి. వేయించాలి ఏమనుకుంటున్నారంటే ఆ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఇంకా మైండ్ సెట్ కొంతమందికి ఉండి డబ్బులు వస్తాయండి డబ్బులు వస్తాయండి అని అడుగుతున్నారు. డబ్బులు వస్తాయి, ఎందుకు రావు? మీరు పన్నులు కడుతున్నారు, మీ బాధ్యత అది, మేము చేయడం మా బాధ్యత. కాబట్టి మీరు ఆ ఎస్టిమేషన్స్ ఇచ్చి ఇదిగోండి దీనికి ట్రైన్ ఇప్పుడు మొన్న కలవట్టు గురించి ఇందాకే గోపి గారు చెప్తున్నారు, పూజారి గారు ఏమని 15 సంవత్సరాల నుంచి సమస్య బాబు అని ఇప్పుడు తీరింది. అలాగే మీకు ఎన్ని సంవత్సరాల సమస్య ఉన్నా కానీ మీరు ముందుకొచ్చి చెప్పండి, చెప్తే అది తీర్చే సత్తా అయ్యన్న పాత్రుడు గారికి ఉంది, ఇంకెవరికి లేదు. అది నేను చేయించుకుని మనం ముందుకెళ్దామని చెప్పి ఈ సందర్భంగా సవనీయంగా మనం చేసుకున్నాం. Thank you. ఏది?